తిమ్మాపూర్ మండలం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పొలం మల్లేష్ యాదవ్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పొలం మల్లేష్ మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ తనకు అవకాశం ఇచ్చిన మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కాంగ్రెస్ పార్టీ 64 సీట్లను సాధించగా తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ఆయనకు మల్లేష్ యాదవ్ శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కగా అమలు చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాచర్ల అంజయ్య, మాజీ సర్పంచ్ కిన్నెర సారయ్య, వేల్పుల భూపతి, రాజు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ తిమ్మాపూర్ మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించిన తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు రమణారెడ్డి గారికి మరియు మన మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, సీఎంగా ఎన్నికైన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏ సార్లు ఫోటోలు కొడతావు.
నవంబర్ 30న జరిగిన పోలింగ్ చూసి అందరూ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఫార్మేషన్ అవుతుందా కాదనే దిగ్భ్రాంతిలో ఉన్నారు. డిసెంబర్ 3వ తారీఖున విడుదలైన ఎన్నికల్లో 64 సీట్లు సాధించి గవర్నమెంట్ ఫామ్ మొత్తం ఏర్పరిచింది. దీనికి చాలా అందరం ఆనందంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు సీఎంగా, చీఫ్ మినిస్టర్గా ఎన్నికైనందుకు చాలా ఆనందంగా ఉంది. అతడు ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి అందరి నిరుపేదలను కూడా చాలా అభివృద్ధి చేస్తాడని మేము ధీమాగా ఉన్నాం.